ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
రైతుల పాలిట కల్పతరుగా విరాజిల్లుతూ ఉన్న ఆర్ఎఫ్సిఎల్ ఇక్కడి ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. ఇందులోంచి వెలువడే వాయు విషంగా మారి గాలిలో కలిసి ఈ కర్మాగారం సామీప్యంలోని గోదావరిఖని పారిశ్రామిక నగరంలోని చాలా కాలనీ ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయిన సందర్భాలు చాలాసార్లు జరిగిన క్రమంలో ఇటీవల ఈ పరిస్థితికి తెర పడిందని స్థానిక ప్రజలు ఊరట పడిన సమయంలో ఈరోజు గంట సేపటిగా మరో ప్రమాదకర పరిస్థితి గోదావరిఖనిలో నెలకొంది. ఆర్ఎఫ్సిఎల్ నుంచి వచ్చే నీరు పారే కాలువ ద్వారా గోదావరిఖని శివారులోని ముప్పై ఐదో డివిజన్, పదమూడో డివిజన్, పన్నెండో డివిజన్ గుండా పోతూ ఉంటుంది. అయితే ఈ కాలువలో పారే నీటి నుంచి వస్తున్న భయంకర వాసన, ముక్కు పుడకలు దెబ్బతినేలా వాసన, విపరీతమైన కండ్ల మంటతో ఈ మూడు డివిజన్ల ప్రజలు సతమతమవుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఊపిరాడక వృద్ధులు చాలామంది కష్టాల పాలవుతున్నారు. ఈ కాలువ నుంచి సుమారు కిలోమీటర్న్నర పైగా వాసన ఇబ్బంది పెడుతుంది. విషయం తెలుసుకున్న ఆ డివిజన్ల కార్పొరేటర్లు కాలువ దగ్గరికి చేరుకున్నారు. ప్రజలకు వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. జిల్లా కలెక్టర్కు ముప్పైదో డివిజన్ కార్పొరేటర్ పాముకుంట్ల భాస్కర్ ఫోన్ ద్వారా ఫిర్యాదు చేయగా రేపు డివిజన్ ప్రజలతో కలిసి చెలో ఆర్ఎఫ్సీలకు పిలుపునిస్తున్నట్లు భాస్కర్ చెప్పారు. ఈ ప్రమాదకర పరిస్థితి మీద పన్నెండో డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. పదమూడో డివిజన్ ప్రజలు నాయకుడు చుక్కల శ్రీనివాస్ నాయకత్వంలో తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఈ పదమూడు డివిజన్లో మా వెనకాల లైన్లోనే కాలువ ఉంది. అందులో నుంచి వెళ్ళి ఎఫ్సిఐ నుంచి వెళ్ళి యూరియా అనే లిక్విడ్ విడుదల కావడంతో ఈ వాడలో చాలా మంది ఆరోగ్య పరిస్థితి బాగుండడం లేదు. అందువల్ల హార్ట్ పేషెంట్స్కి శ్వాస తీసుకోవడము, అలాగే శ్వాస చిన్నపిల్లలకు విరోచనాలు అండ్ వామిటింగ్స్ ఎక్సెట్రా ఫీవర్స్ వస్తున్నాయి. ఆల్రెడీ చాలా మంది ఆరోగ్యంతో బాగా పడుతున్నారు.
ఈ వెనకాల పార్క్ లో కూడా చెట్లు బాగాలేవు, అవి కూడా తీసేయాల్సిన కోరుతున్నాము.
రామగుండం కార్పొరేషన్లో ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్య మొండి వైఖరి ద్వారా వారి ఉత్పత్తి లక్ష్యంగా ప్రజల ప్రాణాలు ఉన్నా ఒకటే ఊసినా ఒకటే అనే సందంగా కేవలం ఉత్పత్తే లక్ష్యంగా వారు చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనల వల్ల ఇక్కడ ముప్పై ఐదవ డివిజను, పదమూడో డివిజను, పన్నెండో డివిజను, విఠల్ నగర్ ఫైన్ లైన్ ప్రాంతం అంతా కూడా ఎక్కడ చూసినా కూడా కేవలం ఈ కాలువలలో అమోనియా మరియు వారికి సంబంధించినటువంటి కెమికల్ రిలీజ్ చేయడం వల్ల ఇక్కడ ప్రాంత ప్రజలు మొత్తం కూడా పొద్దున్న నుంచి చాలా ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. కళ్ళల్లో మంటలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా శ్వాసకోశ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. పెద్ద మనుషులు, ముసలోళ్ళు అందరూ కూడా అసలు మేము బతుకుతామా సత్తమా అనే బాధలో ఉన్నారు. అసలు ఈ భయం ఏందో, అసలు ఈ ఈ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు మేము ఏమవుతామని చెప్పి విఠల్ నగర్ ప్రాంతం అంతా కూడా చాలా భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భంలో ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు ఈ సందర్భంగా ఒక చిన్న హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రామగుండం కార్పొరేషన్లో ఈ నియోజకవర్గంలో మీరు పరి మీరు చూస్తూ ఉన్నారా లేదా, లేకపోతే లంచాలకు అలవాటు పడి ప్రజల ప్రాణాలను ప్రాణంగా పెట్టి మీరు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఆర్ఎఫ్సిఎల్ కూడా మీరు సెంట్రల్ సంస్థ కదా, ఇక్కడ ప్రజల ప్రాణాలు తీసేసి మీరు యూరియా ఉత్పత్తి చేస్తారా లేకపోతే ప్రజలను రక్షిస్తారా? రక్షించేటువంటి స్తోమత లేనప్పుడు ప్రజల ప్రాణాలు పడగొట్టి ఇబ్బంది చేసేటువంటి పరిస్థితి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం చేస్తూ ఉంది. ఈ మొండి వైఖరికి నిరసనగా మీరు ఇదే ఇదే వైఖరి కొనసాగిస్తే తప్పకుండా విఠల్ నగర్ ప్రాంతం అంతా కూడా మీ ఆర్ఎఫ్సిఎల్ గేట్ ముందుకు వచ్చి మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మీరు లంచాలకు అలవాటు పడి ప్రజల ప్రాణాలకు చెల ప్రాణాలతో చెలగాట మాడితే మాత్రం మిమ్మల్ని కూడా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. తప్పకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీ అధికారులారా, మీరు ఏం చేస్తూ ఉన్నారు అంటే విఠల్ నగర్ ప్రాంతం అంటే మీకు మీకు అసలు ఏం సోయి లేదా? వీళ్ళు సావాలనా? ముప్పై ఐదు, పదమూడు, పన్నెండు ఫైన్ లైన్ ఏరియా మొత్తము శ్మశానాలు లెక్క చూడాలనుకుంటారా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే చాలా ఘోరమైనటువంటి వాసనతో చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. మీరు కనుక మీరు కూడా చర్యలు తీసుకొని వారితోటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా మన ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంతో చర్చలు జరపండి, వారిని పిలపండి, ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. యాజమాన్యంతో చర్చలు జరపండి, వారిని పిలపండి, ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. అసలు ఈ వాసన ఎందుకు వస్తుందో ఒకసారి మీరు పరిశీలించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అదేవిధంగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. రేపటిలోగా కరెక్ట్ కనుక మీరు చేయకపోతే, ఈ వాసన బంద్ చేయకపోతే ఖచ్చితంగా మీ ఆర్ఎఫ్సిఎల్ గేట్ ముందట విఠల్నగర్ ప్రాంతం అంతా కూడా ధర్నా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.